మనకి
నువ్వు మాట్లాడవుగా.
మాట్లాడాల్సిన నేను తీస్తున్నా, నువ్వు మాట్లాడుకో కావాలంటే. నీ మాటలు వినపడతాయిగా.
సరే,
చూపి నన్ను చూపి. లడ్డు కనపడతా, ఆడ పెడితే. ఇక్కడ పెట్టు కరెక్ట్గా.
కనిపిస్తున్నావా?
కనిపిస్తున్నాలి ఇంకా దాన్ని కదిలివాగలాగా. ఇంటి ముందు పెట్టుకున్న పచ్చ ఎండు గడ్డి. ఏం పీసే కనపడట్లే, నేను ఒక్కనే కనపడుతున్నాడా?
మరి నేనేం చేయను ఇంకా?
ఇందా పెట్టినట్టు పెట్టుంటే సెట్ లాస్ట్గా.
నిన్న లవర్స్ డే, మా ఆయన కనీసం I love you కూడా చెప్పలేదు నాకు.
నువ్వు చెప్పావు మీ ఆయనకి,
ఛీ, మా ఆయనకి టేస్ట్ లేదు,
అందుకే నేను చేసుకున్నాడు. కరెక్ట్ చెప్పాను, టేస్ట్ అస్సలు లేదు మా నాన్నకి. హాయ్ హాయ్.
మా కోడళ్ళకి కూడా లేదు.
నీకెందుకే నీకెందుకే
నువ్వు నన్ను ఎందుకన్నావు? రేపు నేను మా కోడలు సపోర్ట్ చేసి నిన్ను చిత కొట్టుకు బతికిస్తా.
కరెక్టే. ఆడ యూట్యూబ్లో వినపడతాయి. అసలే మా వాళ్ళు చూస్తున్నారంట, ప్రతి ఒక్క వీడియో చూస్తున్నారంట.
అవునా?
మనోజ్ గాడు అయితే ప్రతిదీ చూస్తున్నాడు.
ఎవరాళ్ళు?
ఇంకోడైతే సబ్స్క్రైబ్ చేశాడు.
నీ నువ్వు అందుకే రావట్లేదుగా వీడియోల్లో.
ఎస్, లైవ్లో మాత్రమే నేను వస్తా, ఇంకెందులో నేను రాను.
వాళ్ళు కాలేజీల్లో ఉంటారు, అయితే అట్లా చూస్తారు వీడియోలు.
వాళ్ళ ఫోన్లు ఉండవా? వాళ్ళ ఇంట్లో చూడరా? నోటిఫికేషన్లు వస్తాయిగా. నువ్వు పులిహోర చేసావా లేకపోతే పసుపు అన్నం చేసావా? ఉప్పు లేదు, తాలింపు లేదు, ఏమీ లేదు, నిమ్మకాయ పిండి కూడా లేదు. అంతే తిప్పి తీసుకొచ్చా బాక్స్. ఒక స్పూన్ వాడు తిన్నాడు, అప్సు మసూద్ గాడు. ఇంకా నేను ఒక స్పూన్ తిన్నా. వాడు పప్పు తెస్తే ఆ పప్పులో పప్పు ఇందులో వేసుకున్నాను, నువ్వు చేసిన దాంట్లో బాగున్నప్పుడు. ఇంకా వాడే కర్రీ ఉండదులే మరి,
ఏం లేవు నాన్న ఇంట్లో, తాలింపు గింజలు లేవు, ఏమీ లేవు.
ఇంకేం తింటామని వాడికి ఉండాలి కర్రీ అని చెప్పి సగం నేను వేసుకుని సగం వాడు వేసుకున్నాడు. నేను తిన్నా, సగమే సగం అయినా తిన్నా నేను, ఇంకా సగం వదిలేసి తీసుకొచ్చా. ఏం లేకపోతే ఒక ఎగ్ ఫ్రైడ్ రైస్ అయినా వేయాలి, గుడ్లు ఉంటాయి కదా.
లేవు, డబ్బులు లేకనేగా కూర వండిచ్చేదేమో.
మొన్న డబ్బులు తెచ్చారుగా డాడీ వెళ్ళి రోజువారీ రోజువారీ డబ్బులు తెచ్చారుగా.
ఆ? కట్టేశాంగా అద్దె, కరెంటు బిల్లు, లక్ష్మాంటికి చీటీ.
ఆశీర్వాద అంకుల్ దగ్గర ఎల్ఐసి కడుతున్నాడు.
ఎందుకు?
దేనికో దానికి ఉపయోగపడతాయి అని ఎల్ఐసి కడుతున్నాడు నెలకి వెయ్యి రూపాయలు.
ఇప్పుడు ఎన్ని వేలు కట్టాడు?
మొన్నే స్టార్ట్ చేసింది, ఈ నెల పోయిన నెల, ఈ నెల నుంచో పోయిన నెల నుంచో.
అబ్బో!
ఐదేళ్ళు కట్టాలంట.
ఇప్పుడు ఎన్ని కట్టాడు వేలు? ఎన్ని వేలు కట్టాడు?
ఐదు సంవత్సరాలు కట్టాలి. పోయిన నెలేగా స్టార్ట్ చేసింది.
ఇప్పుడు దాకా ఎంత కట్టాడు అన్నా నేను.
వెయ్యి రూపాయలే నెలకి వెయ్యి కట్టాలి. ఎవరన్నా వస్తున్నారా?
ఇద్దరు వచ్చారు.
హాయ్ చెప్పు మరి.
రండి మన దగ్గరికి వచ్చి
వాళ్ళు ఎట్టుంటారు నాన్న హాయ్ చెప్పకపోతే,
ఇద్దరు ఒకరు.
మాట్లాడకపోతే వెళ్ళిపోతారు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మిర్చి తీస్తున్నా, వస్తారా మీరు కూడా?
చెప్పండి.
Vasanth, K Vasanth, hi hi bro, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? వాయిస్ వినపడదు.
గుంటూరు మిర్చి ఫ్రెండ్స్ తింటారా అని అడుగు. ఘాటుగా ఉంటుంది గుంటూరు మిర్చి.
గుంటూరు మిర్చి, ఎర్ర మిర్చి తింటారా? ఘాటుగా ఉంది. కారం, దీన్ని కారం చేసుకొని కూరలో వేసుకోవచ్చు. రెండు లైకులు.
సబ్స్క్రైబ్ అని అడుగు.
అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మా మమ్మీ ఛానల్ సపోర్ట్ చేయండి. ఎలా ఉన్నారు? తిన్నారా? టీలు కాఫీలు తాగారా? Hi, I'm fine. What about you? Where are you from? I'm from Guntur. I'm studying diploma second year, artificial intelligence. English ఫ్లూయెంట్గా మాట్లాడితే ఎవరు తట్టుకోలేరు.
నే రాను రాను నే రాను.
हाँ, बहुत गर्म है, गान पूरा गर्म होता है.
ఏం కారం?
మీ చిల్లీ బాగా ఘాటుగా ఉంటుందా అని అడుగుతున్నాడు ఆయన. तुम्हारा चिल्ली गरम है, बहुत गरम है, एक बार खाओ तुझे मालूम कैसा होता है. షేక్ నాగుల్, మిర్చి తీస్తాను మరి మనీ ఇస్తావా? మిర్చి తీస్తాడంట, మనీ అంట. ఎంత కావాలి? How much we want? నా చాకే తెచ్చుకో. ఎంత కావాలి మీకు నాగుల్ గారు చెప్పండి. ఎన్ని బస్తాలు తీస్తారు? ఎన్ని కేజీలు తీస్తారు? ఫైవ్ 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 హండ్రెడ్ కావాలను, ఫైవ్ హండ్రెడ్ కావాలంట. Here one బస్తా, ఒక బస్తా ఎంతంటే మూడు వందలు. One day, you only one one day. మీరేం పని చేస్తారండి నాగులు గారు? ఎక్కడి నుంచి? మాది మిర్యాలగూడ. మిర్యాలగూడ. అది
సబ్స్క్రైబ్ చేయమను.
దయచేసి మా అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి నాగులు గారు. మా అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. దూరాలు బొంబాయికి రాను.
I'm from Guntur. Where are you from Vasanth garu? నాలుగు లైక్లు, ఒక్కడు కూడా లేరు, వెళ్ళిపోయారు. Subscribe done, like done. Thank you, thank you so much Vasanth garu. Thank you, thank you, thank you, thank you.
ఉప్పు
ఎవరు లేరా? మాట్లాడండి ఫ్రెండ్స్.
ఆ కాకులు తిన్నారా? ఆ,
వావ్, ఉన్నాయా? అయిపోయినాయా?
ఉన్నాయి సోఫాలు.
పాలు ఉన్నాయా? పాలు లేవా?
కోటికి ఆడికి వెళ్ళి వచ్చారు.
గుంటూరు మిర్చి so nice. Thank you, thank you friends, thank you bro.
ఆహా, అందరు వెళ్ళారా? ఏంది ఇల్లు అసలు అర్థం కాలే వెళ్ళినట్టు కూడా.
మొన్న మొన్న నైట్ నైట్ వెళ్ళిపోయి ఉంటారు. ఏడవాలి ఇల్లు వచ్చిన వాళ్ళు అవునా?
అమ్మ పెద్ద కొడుకు పెళ్లి చేసుకొని వచ్చారు గుడికి వెళ్ళి. ఓరి అమ్మ జీవితం.
పెళ్ళికి పిలవని కూడా పిలవలేదు ఏందండి మీరు?
కషాలు పెళ్ళి అంటే ఇలా ఉంటుందా? కళ్ళు బాతలా ఒకరు.
హాయ్ హాయ్, లైవ్లో ఉన్నోళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
వెళ్ళిపోతున్నారా ఇంటికి?
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్. ఇండస్ట్రీలో
<laughs>
నీ కొడుకా కొడుకా నీ కొడుకేనా?
నా కొడుకు పక్కకి లాగిన లేత్రి
ఏమైంది, కొత్త పెళ్లి కూతురు మెడగా?
కుక్కలు చేసినట్టు.
అసలు సరస్వతి ఎప్పుడు గాడారో తెలియదు, ఎప్పుడు చూశారో తెలియదు. చిత్రంగా ఉంది.
సైలెంట్గా అయిపోయింది.
తిరగలు కిందే ఉన్నారు ఊరి.
పెళ్లి కూతురు వచ్చిందా? పెళ్లి కూతురు రాలేదు.
పసుపు నీళ్ళు తీయాలిగా,
ఏదో వెళ్ళిపోయింది, ఫస్ట్ వెళ్ళిపోయిందా లేదా?
వస్తుందా? ఆహా, కింద ఉంది. ఇదిగో ఉన్నారు.
దిష్టి తీయాలిగా.
టేస్ట్ ఎలా ఉంది? టేస్ట్ ఎలా ఉంది చూద్దాం తర్వాత. పెళ్లి కూతురు బాగుంటే కలుపుదాం కాస్త పులిహోర వచ్చినప్పుడు. కలుపుతా, నాకేం భయం లేదు.
ఏమడుగుతా?
కలుపుతా పులిహార. పెళ్లి కూతురు బాగుంది. పెళ్లి కూతురు నువ్వే తల్లి ముంబై ఢిల్లీ. ఏంటి ఫ్రెండ్స్ ఎవరు లేరు? ఏంది ఎవరు రాలా?
సరే, నన్ను ఊడిచ్చి వచ్చినట్టున్నా. ఊడిచ్చి వచ్చి గాడుకొని పోతున్నారు చూడు, వస్తున్నారు పిల్లలు. కుంకులు కూడా పెట్టలే సరే సరే తలగా గాడుకొని ఊడించుకొచ్చారు.
ఏం మళ్ళా Lucky fellow.
Gas అనవసరంగా తెచ్చినావు. మాకు
Hi friends, Guntur మిర్చి మీరు ఎవరు టేస్ట్ చేశారు కామెంట్ చేయండి.
లేడు లేడు.
పరివార్ ఇండస్ట్రీ
చిత్రంగా ఉందమ్మా.
నవీన్ ఓరి నాయన మిర్చి మొఖం మీద పెట్టుకోకు ప్లీజ్, దండం పెడతా. మిర్చి మొహం మీద పెట్టుకోకు ప్లీజ్, దండం పెడతా అన్నాడు ఆయన.
మా పెద్ద సిరగడ కుంకోదు, మా పెద్ద సిరగడ కర్ర తీసుకోవాలి, ఊరేస్తాం అన్నారు.
ఓకే ఓకే అన్న, ఓకే అండి పెట్టుకోను, మీరు చెప్తున్నారు.
విచిత్రంగా నేను తిరగడికి చేతులు బట్టలు పడ్డాయి. సిరగడ పైన సిరగడ పెద్ద సిరగడ కుంకు కడుకొని వచ్చారు. చూద్దా, పెద్ద సిరగడ కుంకు కడుకొని వచ్చారు.
ఇంకా నైట్ అదేగా
కుంకు
దరువే
వాడమ్మ చేతిలో.
దరువు దరువు దరువే దరువే, మామూలు దరువు కాదు ఆ దరువు.
అదో
పరివార్ ఇండస్ట్రీ మే లోగోं से
అక్కడ ఉమ్, ఉమ్.
అవన్నీ
వెళ్ళిపోయింది.
ముందు వెళ్ళినప్పుడు
వద్దులే, సెట్ అవ్వదు మనకి.
చీరగడగడేగా గాడ మాస్టర్
ఓకే, పెట్టుకోండి పెట్టుకోండి.
ఆధార్లో గాడ గాడతలేడు.
Thanks చెప్పినందుకు. కారం అవుతుంది, నీకోసం చెప్తున్నా, ప్లీజ్.
రాత్రి వెళ్ళారు, పొద్దు పెట్టి పొద్దున్నే బయలుదేరారు.
So much of love, care, affection.
ఎవరు తిరగకుండా ఎవరు లేనట్టుంది గాడి సిరగడ ఈ సిరస
Very
ఏడ దొరకలేదా సిరగడికి?
ఏమైంది? తిరగడ తిరగడ అంటుంది.
ఏడ దొరకలేదా?
చెరగడ కమ్ము అన్నలే అది. చెరగడ పెడుతుంటే అంత అయిపోయి ఉందిలే.
right, done. పరివార్
ఆ బండిలో
చన్నా మేరేయా మేరేయా చన్నా మేరేయా మేరేయా చన్నా మేరేయా మేరేయా చన్నా.
గంట పెట్టి తీసేసి వెళ్ళి
హాయ్ హాయ్. ఇంకా పెళ్లి కొడుకు ఏడి?
వెళ్ళారు కదా తెల్ల చొక్కా వేసుకొని.
వాడే పెళ్లి కొడుకు?
ఆ.
ఓ అమ్మ.
వెళ్ళిపోతున్నా.
వస్తున్నా, ఆగరే. చేపలు తీసుకొచ్చి వెళ్ళిపోవాలి, టైం అవుతుందా నీకు? దా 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 దా. దా, దా, దా.
ప్లేట్లు అయితే భయా
పైన పెట్టు.
పైన పెట్టినా.
అది కాదా?
మీరు కదా వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇప్పుడే there have something something నా గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
పొట్టిగా ఉన్నా నేనే నయం.
పొడుగ్గా ఉండే మీకు.
ఇంకేమన్నా ఉన్నాయా? ఒకరేమో ఏం లేవా? నీ డబ్బులు ఇచ్చుకోండి. ఏం లేవు.
బోర్ కొడుతుంది ఫ్రెండ్స్, ఏం చేయాలి అర్థం కాక తీస్తాను. మీరు కూడా హెల్ప్ చేస్తారు నాకు. ఏం లేదు, ఇలా ఉందా, ఇలా తీయాలి, ఇలా పడేయాలి. తీసిన వేస్ట్ని ఒక సైడ్ వేయాలి, యూజ్ అయిన మిర్చిని ఒక సైడ్ వేయాలి.
ఏ రెసిపీ చెప్పినట్టు చెబుతున్నాడు.
నేర్చుకోవాలి ఇలాగా చెప్పాలి. లాగొద్దు, లాగొద్దు, అయిపోవాలి. ఉందా, ఇక్కడ తీయండి, వేస్ట్ వచ్చిద్దా ఇక్కడ పడేయండి, యూజ్ఫుల్ అయింది పక్కన పడేయండి. తీసి కాటా వేసుకుంటారా డబ్బు వస్తుంది మీకే. బత్తాది అయితే మూడు వందలు.
నువ్వు రావట్లేదు వీడియోలో మీ వాళ్ళు నిన్ను ఎక్కిరించడానికి.
మంచి తలుపు తీయకుండా సంధ్య ఫోన్ చేద్దామంటే
లైవ్లో మాట్లాడవా గట్టాగా?
ఏంటి
ఓ నన్ను అరిపి మాక, నాకు అసలే సర్క్యూట్ కట్ అయింది అనుకో.
నరాలు దిగిపోదు ఏ రాజకీయ నీకు కూడా నరాలు కట్ట
ఇద్దరు ఉన్నారు ఇంట్లో నరాలు తెగిపోయేవాళ్ళు.
నరాలు ఇదిగో ఆల్రెడీ ఇందాక ఒకటి కట్ అయింది.
నరాలు కట్టవుతాయి మమ్మీ అరవ మాక అంటాడు.
నా నరాలు కట్టయిపోతున్నా. అమ్మ
అదే మీ ఒలివా అప్పుడు పిలవలేదు, ఇప్పుడు పిలుస్తున్నారు.
ఒలివాకి ఎందుకు పిలవలా? వాళ్ళ బావ హాస్పిటల్లో ఉన్నాడుగా, అందుకే పుట్టినరోజు అయిపోయి మూడు రోజులు కేక్ కోసింది చర్చిలో.
ఆహా.
వాళ్ళ బావ సావు బతుకుల్లో
మూడు రోజులు అంటే ఇప్పుడు మళ్ళీ రేపు కేక్ కట్ చేస్తారుగా చర్చిలో ఆదివారం.
మళ్ళీ రేపు ఆదివారం
ఆహా ఇంకేముండదు. ఆ పిల్లకంటే వాళ్ళ బావ బాగాలేదని ఆడ కోసారు, అక్కడ కోసారు.
ఓ I understand that. వెళ్తున్నారైతే
ఏమో ఎలా ఉంటుందో, వెళ్ళకపోతే బాగోదుగా.
జాగ్రత్తగా వెళ్ళరండి. అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడంటే ఏం లేదు, మెరగాలు చేయటమే. పడి పడి లేచే. తండేల్ మూవీ ఎంతమంది చూశారు మీలో?
నేను చూడలే.
అరవగు. హాయ్ హాయ్ హాయ్. आना जाना आना जाना, सब्सक्राइब करना कुछ भी नहीं करना, वो लाइक दबाता आता जाता देखता. ఏంది నీకు అర్థం కాక నువ్వు నవ్వుతున్నావు. ఏంది ఫ్రెండ్స్ వీళ్ళు, అందుకే చదువుకోమను, చదువుకోరు.
అవును, అప్పుడు గోళీలాట ఓకులాట ఆడేవాళ్ళం,
ఆ అబ్బాయిలు అమ్మడి తిరిగి
ఒంగులు దూకులు ఆడేవాళ్ళం.
ఫ్యూచర్ స్పాయిల్ అయిద్ది. ఏం ఏమి మీ చిన్నపిల్లలు చెప్పాలి చెప్పాలి మీరే చెప్పాలి.
మా అప్పుడు మా సందులో ఎక్కువ అబ్బాయిలే ఉండేవాళ్ళు, అమ్మాయిలు ఉండేవాళ్ళు కాదు. ఇంక వాళ్ళతోనే ఆడేవాళ్ళం.
కొంపలో కూర్చోవాలి అమ్మాయిలు ఉంటే. అబ్బాయిలతో తిరగకూడదు.
పరిగెత్తే పని రేత్రిపూట దాంకునే వాళ్ళం చీకట్లో.
అబ్బాయిలతో తిరగకూడదు, బాయ్స్తో తిరగాలి. అబ్బాయిలు వేరే, బాయ్స్ వేరే, మీకు తెలియదు అది. మీకు చాలా తేడా ఉంటుంది అందరూ.
పడితే చీకట్లో పడితే దెబ్బ తగిలి రక్తం కారితే మా నాన్న మమ్మల్ని తిడతారని కారం పూసేవాళ్ళం.
కారం పోతావా? బొడ్డు కారం పెట్టుకో, కారం పోతా కారం పోతారంట ఫ్రెండ్స్.
అప్పుడు ఆటలు.
ఆమె శిరస్సు అని కుంకు శిరసం లాగా ఉందా?
ఏ ఫ్రెండ్స్
నాలుగు సౌండ్లు పోయినాయి.
ఏం బాగాలేదుగా
తిరగడో మొత్తెత్తవే నువ్వు నీ అంకులు.
నిజంగా, ఏం బాగా ఘాటు వస్తున్నాయి బాగా. ఇంత నల్లగా ఉంది.
ఎవరయ్యామా?
ఉమ్, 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 ఉమ్.
సీతవడి విరహాన వీధితో ఈనాడు వినిపించవా ప్రియా నాగోడు.
వినిపించదు, పాడవాక. ఉన్నోళ్ళు కూడా పోతున్నారు, పోయారు. ఉన్నోళ్ళు కూడా పోయారు, ఇద్దరు ఉన్నారు, ఇద్దరు పోయారు. మీరు ఎప్పుడైనా చపాతీ లాంటి అప్పడాలు తిన్నారా? తిన్నారా? నా కాడకండి, నేను పెడతా చపాతీ లాంటి అప్పడాలు. నిన్న మా నాన్నకి పెట్టా.
అక్క ఇక ఫోన్ ఎత్తినా.
ఎవరు?
ఇంకెవరు?
హలో, ఆ రెడ్డి గారు.
రెడ్డి
ఉంది ఉంది. ఏ ఆయన?
హలో, ఆ? పిలిచిందిగా, మాట ఇచ్చాముగా, ఏమంటదో అంటున్నా.
చూపించనా ప్రియా నాగోడు శ్వేత.
నాకేం తెలుసు, ఉన్నాయి అన్నట్టు నువ్వు ఇస్తే
శ్వేత అయినా మోనాలిసా చిత్రాన్ని గీసినోడు ఎవడంటే ఈ పాల సీస అందాన్ని చూడనే లేదు.
నేను అదే అంటున్నా, అది డబ్బు ఇయ్యపోతే ఇయ్యపోయాను, పిలిచిందిగా వెళ్తా అంటున్నా. అబ్బే లేదంటున్నా.
అరే ఏం పాపం.
డబ్బులు. ఆ, రెండు చేతులు వస్తారు. వాళ్ళు ఎవరిని పిలుచుకోవట్లేదుగా, వాళ్ళు ఎవరిని పిలవట్లా, తెలియని వాళ్ళ ఇంటికాడ కొట్టుకుంటారంట.
తేరి మేరీ మేరీ తేరి మేరీ ప్రేమ కహానీ హై మస్తు మస్తు నువ్వే నా జీవితం సోగకల్ల సోయగం తాగుతుంటే మనసు నిండా ఇష్క్ ఇష్క్.
వద్దులే ఆ పిల్లేగా అన్నట్టుగా మనగడ ఉండేస్తాడులే
చిరునామా తన చిరునామా మరచిపోయనే, చిరునవ్వే తన చిరునవ్వై విడిచి వెళ్ళనే, సీతాకోక చిలుక పలక నీ రంగులన్నీ దాచకే చాలిక మెరుపులాగా మాయమయ్యావుగా.
అదే అందుకనే ఇప్పుడు నేనేం చేయను? లేను, నేను చెబుతాను, అబ్బాయి లేడు మేడం చెబుతా. నేనేం ఏం చేస్తా, లేవని చెబుతున్నా.
నేనేడా ఉన్నాడా చెప్పచ్చుగా పాట ఆపేసామని.
మర్చిపోయాలో డబ్బులు పడ్డాయి అకౌంట్లో.
ఉమ్, పదివేలు పాటలు
డబ్బులు పడితే ఇల్లు అసలు లేవు, పంచుకో, వాళ్ళకి పోతారు, వాళ్ళకి కొట్టు.
అడిగిపోతారు.
వేస్తానందే. వాళ్ళు వస్తే వాళ్ళకి ఫోన్ పే చెయ్యి, లేదంటే ఆమె వచ్చి ఇస్తే
వారి నీకే చెలియా చెలియా చేజారి వెళ్ళకే.
ఏడన్నా
నేను పాట పాడితే వచ్చిన వాళ్ళు కూడా పోతున్నారే.
సర్లే, కానీ ఇప్పుడు అబ్బాయి కాబట్టి ఊరు వెళ్ళాడని చెబుతాలే, ఏమైంది కానీ
కొంటే చూపుతో ఆ కొంటే చూపుతో
ఏం చేస్తా?
నా మనసు మెల్లగా చల్లగా దోచనావే.
ఏడ నేను తీసుకెళ్తాంటి, నేనే వెళ్తలేదని నువ్వు తీసుకెళ్తానంటావు.
మా నాన్న ఏమో నిన్న రాత్రి చపాతీలాంటి అప్పడాలు తిన్నాడే.
నువ్వు లేకుండా మరి ఎందుకు రామా? నువ్వు అబ్బాయి లేడు, నేను వెళ్తే ఆ?
ఏమో వస్తుంది.
తెలుగు తీసుకెళ్ళకుండా బండి వేసుకుని పోతే లేడు అబ్బాయి అని బండి లేదులే అని చెబుతా.
అది బాగుంది అది పెళ్లి కూతురు కన్నా.
ఆ?
ఏడుంది నీ మొఖం పెళ్లి కూతురు కాదు.
ఏమో కాదు ముందు వెళ్ళిందా. అయ్యే పెళ్లి కూతురు కన్నా ఏమే బాగుందా అంటున్నా. మీ ఆంటీ కూడా బాగుంది ఆఖరికి.
వాళ్ళు ఉంటాడు. ఆమె డబ్బులు ఇచ్చిందనుకో.
చూచానా పుష్ప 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 పుష్ప
డబ్బులు వస్తే వెళ్దాం కదా.
కొట్టు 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 మామ, నువ్వు కొట్టు మామ. కొడతాడు ఆగు. సాయంత్రం సదా సరిగ్గా చదవలేదు అనుకో మీ నాన్న కొడతాడు. ఒక్కడు కూడా రాడు. లేదా వచ్చినా నాకు చూపించలేదా సింబల్ ఆడ. దొంగ యూట్యూబ్. పుష్ప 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 పుష్ప. నువ్వు కట్టం చుట్టం సవరిస్తుంటే నువ్వు సెదద్దరిద్దే. నిన్ను కొలవాలంటే ఆకాశం ఎత్తాలే.
దండం పెడితే దేవుడికి, సలాము కొడితే గురువులకే, కాళ్ళు మొక్కితే అమ్మకే రా. తలదించిన బానిసవి, ఎత్తిన బాదుషా. ఈ ధర్మం అనేది కిరీటమైతే భూలోకమంతా నీదేరా. పుష్ప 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 పుష్పరాజ్ పుష్ప పుష్ప పుష్పరాజ్. తీసుకో, అయిపోయింది.
గంట చేసి తీసే నాన్న లైవ్.
గంట లేదు గంట లేదు పో.
తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి చేసుకో.
ఆపేసి ఇంకా.
చెయ్యి నాన్న, వాచ్ అవర్స్ రావు డాడీ, చెయ్యి డాడీ.
ఈ ఇల్లమ్మ చేసే అంత లేదు కానీ ఈడ ఎవరు రావట్లా.
కానీ నైట్కి ఉంది. లేదంటే అప్పుడు ఆ రోజు అర్ధరాత్రి టైంలో కూడా వాళ్ళ ఇంటికాడ ఎందుకు వదిలిపెట్టావమ్మా?
లేదు.